హాయ్ అండి. లోకంలో మనం తల్లి వలె భావించవలసినటువంటి కొంతమంది వ్యక్తుల గురించి పూర్వం పెద్దలు చెప్పడం జరిగింది శ్లోకం ద్వారా. రాజపత్ని గురోపత్ని మిత్రపత్ని తదైవ చ పత్ని మాతా స్వమాతా చ పంచైతా మాతరః స్మృతాః. ఇందులో ముఖ్యంగా మిత్రపత్ని అని ఉంది కదా, అంటే స్నేహితుని భార్య. స్నేహితుని భార్యని ఖచ్చితంగా మనం తల్లి వలె ఖచ్చితంగా భావించాలి. పొరపాటును కూడా మనం వేరే విధంగా భావిస్తే ఖచ్చితంగా పోలీసు వ్యవస్థ ఒక్క ఐదు నిమిషాల్లో వాడిని అది వామ్మో కొట్టదు సార్, నేను ఇంకా ఎప్పుడు ఇన్స్టాలో వాళ్ళకి మెసేజ్లు పెట్టను సార్, సార్ క్షమించండి అలా ఉంటుంది. పరాయి వాడి భార్యని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే, మన భార్యని ఇంకొకరు కోరుకున్నారనుకో తట్టుకోగలవా లంగా? అరే లంగా తట్టుకోగలమా? తట్టుకోలేంగా. గుర్తుపెట్టుకోండి, ఈ ఇన్స్టా పేరుతోటో ఈ ఫేస్బుక్ పేరుతోటో కొత్త పరిచయాలని ఎవ్వరూ ఎంకరేజ్ చేసుకోవద్దు ప్లీజ్. ముఖ్యంగా మహిళలు కూడా, మీరు కూడా నిద్రలేవగానే దేవుడి దగ్గరికి వెళ్ళి పూజలు, పెద్ద పెద్ద పూజలు చేసే ముందు మీ భర్త తాలూకు పెళ్లి ఫోటోలు ఉంటాయి కదా, అవి ఒక్కసారి చూసి మనస్ఫూర్తిగా సంతోషంగా మీ ప్రయాణాన్ని సాగించండి. జాగ్రత్త. మగవాళ్ళు ఎక్కువ మంది కూడా అందరు లంగాగాళ్ళే ఉంటారు. అది ఏ మాత్రం అవకాశం వచ్చినా కాటేస్తానికి. ఇప్పుడు నేనైనా సరే నాలాగా నీతి మాటలు చెప్పేవాడు వీడు మంచోడురా అని అనుకున్నారనుకో, పోతారు రే పోతారు. <laughs> మీ రామస్వామి, SANSKRIT పండిట్, వాల్మీకి బోయ.